శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి గురువు అధిపతిగా ఉంటాడు. మేధస్సుకి అధిపతి అయిన గురువు ఆధిపత్యంలో ఉన్న ధనస్సు రాశిలో జన్మించిన వారికి అసాధారణమైన విచక్షణ శక్తి, గొప్ప మేధస్సు, నిర్వహణ సామర్థ్యం, ముందు చూపు ఉంటాయి. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారు ధైర్యం, చురుకుదనం, ఉదారత్వం అనే లక్షణాలను కలిగి ఉంటారు. వీరు సాధారణంగా ఇతరులకు సహాయం చేయాలని భావిస్తారు. అయితే వీరు నిర్మోహమాటంగా మనసులో ఏది ఉంటే అది పైకి చెప్పేస్తారు. ఎప్పుడు ఏది తోస్తే అది చేయటం, చాలా తొందరగా ఆగ్రహించటం వీరికి సహజ లక్షణాలుగా ఉంటాయి. వీరు తాము మాట్లాడే మాటల్లో, తాము తీసుకునే నిర్ణయాలతో ఇతరుల్ని తీవ్రంగా బాధిస్తారు. ఒక విశేషం ఏంటంటే ఈ రాశి వారికి భవిష్యత్తులో జరగబోయేవి ముందుగానే మనసుకి తెలుస్తాయి. వీరు ఏ పనినైనా అతిగా చేస్తారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీరు శారీరకంగా బలంగా ఉన్నప్పుడు విపరీతమైన ఉత్సాహంతో తమ శక్తిని అంతా ఉపయోగించి పని చేస్తారు. ఫలితంగా వారు తరచుగా గాయపడటం లేదా అనారోగ్యానికి గురి కావటం జరుగుతుంది. ఎప్పుడైతే అనారోగ్యం వచ్చిందో వారు చేస్తున్న పనిని ఆపేసి తీవ్రమైన అసంతృప్తికి గురి కావటమే కాకుండా తమ పరిస్థితికి ప్రతి ఒక్కరూ కారణమని నిందిస్తారు. వీరికి తక్కువ స్థాయిలో ఉండే వ్యక్తులను, మోటుగా ఉండే వస్తువులను అసహించుకుంటారు. నాగరికంగా కనిపిస్తూ చతురతతో మాట్లాడుతూ వ్యక్తులకు దగ్గరగా ఉండాలని ఈ రాశి వారు ఆశిస్తారు. వీరు తమ పట్ల వ్యతిరేకంగా ప్రవర్తించే వారిని ఏమాత్రం సహించరు. వారిపై దాడి చేస్తారు. వీరు ప్రతి విషయంలోనూ ఎంతో కొంత ప్రవేశాన్ని కలిగి ఉంటారు. వీరికి కళల పట్ల, కవిత్వం పట్ల, ఈ సృష్టిలో అందంగా కనిపించే అంశాల పట్ల ఎంతో ఇష్టం ఉంటుంది. హాస్యంగా మాట్లాడే నేర్పు కూడా వీరిలో ఉంటుంది. గొప్ప సంగీత కళాకారులు, నటులు ఈ ధనస్సు రాశిలో జన్మించినట్లుగా తెలుస్తుంది. ధనస్సు రాశి పురుష రాశిగా గుర్తించబడింది. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు అదృష్టవంతులు అవుతారని చెబుతారు. మొత్తం 12 రాశుల్లో అధిక శారీరక బలం కలవారు ఈ ధనస్సు రాశిలో పుడతారని గుర్తించాలి. సహజంగా ధనస్సు రాశిలో జన్మించిన వారు ఇతరుల పట్ల సానుభూతిని చూపించే స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే ఏ కారణం చేతనైనా వీరు తాము కోరుకున్నది పొందలేకపోయినప్పుడు కఠినమైన, క్రూరమైన ప్రవర్తనకు మారటం జరుగుతూ ఉంటుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ధనస్సు రాశిలో జన్మించిన పురుషులు జీవితం మధ్య వయసులో విజయాలను సాధించడం ప్రారంభిస్తారు. వీరికి జీవిత ప్రారంభంలో కుటుంబ సమస్యలు దురదృష్టాలు ఎదురవుతాయి. వీరికి తమకు భవిష్యత్తులో రాబోయే సమస్యలు లేదా చెడు ముందుగానే తెలుస్తుంది. అందువల్ల వీరు ముందు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. ధనస్సు రాశి పురుషులు లౌక్యం లేకుండా కఠినంగా మాట్లాడతారు. ఆలస్యం అంటే వీరికి నచ్చదు. తమపై ఒత్తిళ్లు లేదా నిర్బంధం ఉన్నప్పుడు వీరు తీవ్రమైన ఆగ్రహానికి గురి అవుతారు. కాలపురుషుని శరీరంలోని తొడలకు ధనస్సు రాశి అధిపతిగా ఉంటుంది. అందువల్ల ఈ ధనుర్రాశిలో జన్మించిన వారికి తొడల వ్యాధులు రావటం లేదా ప్రమాదాలు జరగటం సంభవిస్తుంది. ధనస్సు రాశిలో జన్మించిన వారికి ఎముకలు విరగటం చాలా ఎక్కువగా జరుగుతుందని చెప్పవచ్చు. ఎగువ మధ్యస్థాయి మధ్యతరగతి కుటుంబాల్లో ఈ ధనుర్రాశి వారు జన్మిస్తారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. రాసులన్నింటిలోనూ అదృష్టవంతమైన రాశిగా ధనుర్రాశిని చెప్పవచ్చు. ఆ కారణంగానే ఈ రాశి వారికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఎవరో ఒకరు సహాయంగా వచ్చి వాళ్ళని ఆదుకోవటం జరుగుతుంది. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు తమ పై స్థాయిలో ఉండే పనులను చేయాలని ఆశిస్తారు. దైవ పూజలకు దైవానికి ప్రతీకగా అయిన గురుగ్రహం ఈ ధనుర్రాశికి అధిపతిగా ఉన్న కారణంగా ఈ రాశిలో జన్మించిన వారు దైవంపై విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అగ్నితత్వానికి చెంది ఉన్న కారణంగా ఈ రాశి వారికి ఏమాత్రం తేడా వచ్చినా విపరీతమైన ఆగ్రహం వస్తుంది అని నియంత్రణ లేని ఆగ్రహం కారణంగానే ధనుర్రాశి వారు అనేక సార్లు నష్టపోవడం జరుగుతుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ధనుర్రాశిలో జన్మించిన స్త్రీలు సామాజిక జీవితాన్ని, గృహ జీవితాన్ని ఎంతో ఇష్టపడతారు. వీరు ఎల్లప్పుడూ ఏదో ఒక పని చేస్తూ కనిపిస్తూ ఉంటారు. సోమరిపోతుల పట్ల వీరికి చాలా వ్యతిరేకత ఉంటుంది. వీరు ఏ పని చేసినా చాలా వివరంగా, శ్రద్ధగా చేస్తారు. ఏ పనినైనా సగంలో వదిలివేయటం వీరికి ఏమాత్రం ఇష్టం ఉండదు. వీరికి తమ రహస్యాలను ఎలా దాచుకోవాలో బాగా తెలుసు. అదే విధంగా ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకుని వారి యొక్క వ్యవహారాలను, రహస్యాలను చాలా నేర్పుగా తెలుసుకుంటారు. వీరు ఇతరులు తమకు చేసిన అపకారాన్ని సాధారణంగా మర్చిపోరు. ఆకర్షణీయంగా మాట్లాడతారు. వీరికి చెడు స్వభావం లేకపోయినప్పటికీ శీఘ్ర కోపం ఉంటుంది. అందువల్ల వీరిని చాలా మంది అంతగా ఇష్టపడరు. ధనుర్రాశి వారిలోని ముఖ్య లోపాలు తెలుసుకుందాం. జరగబోయే విషయాలు ముందుగానే తెలుసుకునే శక్తి ఉన్న కారణంగా ఈ జాతకులు తమకు తెలిసిన వారు ఎవరైనా పొరపాట్లు చేసి దెబ్బతింటే నేను ముందే చెప్పాను విన్నావా అని తీవ్రంగా నిందించి రెచ్చగొడతారు. వీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. అంతేకాకుండా తమ నిర్ణయాలు ఎల్లప్పుడూ సరైనవే అని గర్వపడతారు. తాము కపటం లేకుండా మాట్లాడతామని ఆనందపడతారు. కపట స్వభావం కలిగిన వ్యక్తుల్ని మోసం చేసే వాళ్ళని ధనస్సు రాశి వారు తీవ్రంగా ద్వేషిస్తారు. వీరు తాము కోరుకున్నది వెంటనే పొందాలని ఆతృత పడతారు. తీవ్రంగా ఉద్రేకపడతారు. వారు చేసే పనుల్ని ఎవరైనా అడ్డుకుంటే వారు తీవ్రమైన ఆగ్రహానికి గురి అవుతారు. మొత్తం మీద వీరిలో చికాకు అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ప్రధానంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే తమని తాము నిగ్రహించుకోవటం, తమ శక్తిని సరైన మార్గంలో ఉపయోగించటం, జీవితంలో వచ్చే మార్పులకు అనుగుణంగా మారటం, వీరు ఇతరులను ధిక్కరిస్తున్నట్లుగా మాట్లాడటం మానుకోవాలి. ఎదుటి వారిలో ఉన్న లోపాలను సంకోచం లేకుండా చెప్పటం మానేయాలి. తమ యొక్క లోపాలను గుర్తించి వాటిని సరిచేసుకోవటం నేర్చుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సింహం మేషరాశుల వారితో మంచి జీవిత భాగస్వామ్యం లభిస్తుంది. అయితే సింహం మేషరాశుల స్త్రీలు పురుషులు కూడా దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. ధనస్సు రాశిలో కూడా అదే స్వభావాన్ని కలిగి ఉంటుంది కనుక సింహం మేషరాశుల వారితో వివాహ జీవితాన్ని పొందినప్పుడు ధనస్సు రాశి వారు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. అయితే ధనస్సు రాశి వారు తమని తాము నిగ్రహించుకోగలిగినట్లయితే సింహరాశి మేషరాశుల వారికి మంచి జీవిత భాగస్వాములు అవుతారు. ధనస్సు రాశి వారు తమ రాశికి చెందిన వారిని జీవిత భాగస్వాములుగా పొందటం అనేక రకాలుగా అనుకూలవంతంగా ఉంటుందని గుర్తించాలి. ఇక మిథున రాశి వారితో ధనస్సు రాశి వారికి మంచి స్నేహ సంబంధాలు ఉంటాయి. అందువల్ల ధనస్సు రాశి స్త్రీ పురుషులు మిథున రాశి స్త్రీ పురుషుల్ని వివాహం చేసుకోవచ్చు. అయితే అటు మిథున రాశి వారు ఇటు ధనస్సు రాశి వారు విపరీతంగా ఆలోచించి ఆందోళనకు గురి అయ్యే స్వభావం కలిగి ఉంటారు. అందువలన మిథున రాశి ధనస్సు రాశి మధ్య జరిగే వివాహం కూడా కొన్ని పరిమితులకు లోబడి ఉంటుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ధనస్సు రాశి వారు నవంబర్ 22 నుండి డిసెంబర్ 20 మధ్య ఉన్న సమయం వీరికి చాలా అదృష్టవంతమైన సమయంగా చెప్పబడింది. అయితే జూన్ 27 నుండి జూలై 3 వరకు ఉండే వారం రోజులు ఈ జాతకులకు చాలా చెడు సమయంగా చెబుతారు. ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పక జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది. నేను చెప్పిన విషయాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే 27 నక్షత్రాలలో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు.